హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ఈరోజు ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు ఐదు బ్లాక్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది మనకు కనపడేది ఏంటంటే ఐదో నెంబర్ బ్లాక్ అండి. ఇది దాదాపు యాభై అంతస్తులు వరకు అయితే దీన్ని నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్టు గత నెల రోజులుగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను కదండి. ఈ డీవాటరింగ్ ఎంతవరకు తగ్గుతుంది పెరుగుతుంది అనేది మీకు మొత్తం మన ఛానల్లో ఉందండి. కొత్తగా మన ఛానల్లోకి వస్తే కనుక సబ్స్క్రైబ్ చూ చేసి చూడండి, లోపల అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉందనేది అయితే నేను మీకు చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తానండి. దాదాపు నాలుగు రోజుల నుంచి అయితే ఇక్కడ వాటరింగ్ అనేది బాగా తగ్గిపోయిందండి. కింద బురదగా ఉండేది, కాలు వేస్తే మోకాళ్ళలోతు బురద వెళ్ళిపోయేది, అదంతా తగ్గిపోయిందండి. ఇప్పుడు తగ్గిపోయి బాగా గట్టిగా అయిపోయింది. ఎండ బాగా రావడం వల్ల తొందరగా ఆరిపోతుంది అనమాట. ఆ విధంగా ఇక్కడ ఏంటనేది మన లోపలికి దిగి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇంకో విధంగా చెప్పాలంటే ఇక్కడ చిన్న గాడిలా తీశారండి. ఈ వాటర్ కూడా కాస్త గుంటలాగా ఉంది, ఇది కూడా తీసేస్తున్నారు. ఇది కూడా దాదాపు ఒక రెండు రోజుల్లో క్లియర్ అయిపోవచ్చండి. ఎందుకంటే మెయిన్ ముఖ్యంగా ఇది అంత ఇంపార్టెంట్ ఏం కాదండి, ఎందుకంటే ఇది సైడ్ నుంచి అన్నా లాగేసేయచ్చు. ముఖ్యంగా మనకి అక్కడ టవర్స్లో ఉన్న వాటర్ అనేది చాలా వరకు అయితే క్లియర్ అయిపోయిందండి. అక్కడ చుక్క నీరు కూడా లేదు. అది కనపడేదంతా ఊరనే రెండు రోజుల్లో ఎండిపోయిద్దండి. లోపలికైతే చాలా ఫ్రీగా ఉంది. అలాగే ఇక్కడ మనకి ఇటు చూస్తే కనుక నాలుగో నెంబరు మూడో నెంబర్ క్వార్టర్స్ల టవర్స్ దగ్గర అయితే మాత్రం చాలా వరకు బాగా తగ్గిపోయిందండి. నేల కూడా బాగా గట్టిపడిపోయింది. ఇంకా యంత్రాలతోటి పనిచేసుకోవడానికి చాలా అనువైన ఇదిగా పొడిబారిపోయింది నేలంతా. ఈ విధంగా మారిపోయిందండి. ఈరోజు తారీఖు వచ్చేసి నాలుగు అండి, ఫిబ్రవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, డేట్ టు టైం చెప్పమంటున్నారు. అందుకే నేను అయితే చెప్తున్నానండి. ఈ విధంగా అయితే ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతుందండి. ఈ త్వరలో ఈ కాస్త కూస్త వాటర్ కూడా మొత్తం క్లియర్ చేసేసుకున్న తర్వాత ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేస్తారండి. వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి అనేది మీకైతే నేను క్లారిటీగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇద్దామని అయితే నేను తిరుగుతున్నానండి. ప్రజెంట్ అయితే ఇక్కడ జరిగే వర్కుల్లో అయితే మీకు సాధ్యమైనంత వరకు నేనైతే చాలా వరకు కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ప్రజెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఇంకొక రెండు మూడు రోజుల్లో అన్ని వర్కులు అయితే స్టార్ట్ అవుతాయంట. అప్పటి నుంచి అయితే మీకు ఫుల్ అప్డేట్స్ అయితే ఇవ్వగలుగుతానండి. అందువల్ల నేను ఏంటంటే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, డీవాటరింగ్ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉందని అడుగుతున్నారండి. ఎందుకంటే నాలుగు రోజుల నుంచి నేను ఈ వీడియో చేయలేదు కాబట్టి, అందుకే ఈరోజు మీకు ఏ విధంగా ఉందనేది దగ్గర నుంచి చూపిద్దామని అయితే నేను వచ్చానండి. మొత్తం అన్ని క్వార్టర్స్ కూడా ఈ విధంగా ఉన్నాయండి టవర్స్. ఫస్ట్ స్టార్టింగ్లో మనం చూసినప్పుడైతే ఒకటో నెంబర్ టవరు, రెండో నెంబర్ టవర్ అయితే పూర్తిగా తగ్గిపోయిందండి. అక్కడైతే అసలు బాగా చాలా గట్టిగా అయిపోయింది నేలంతా. అదేవిధంగా మూడు నాలుగు ఐదు అయితే ఇట్లా ఉందండి ప్రజెంట్. ఈ కాస్త వాటర్ కూడా పంపించడానికి అయితే ఒక్క ఇంజిన్ అయితే ఆడుతుందండి. ఆ ఒక్క ఇంజిన్తో లాగేస్తున్నారు. ఎందుకంటే బురద రా బాగా వస్తుందండి. బురద రావడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మోటార్లు పెట్టినా కానీ కొంచెం బురద రావడం వల్ల వాటర్ అనేది తక్కువ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఒకటే మోటార్ పెట్టి నీళ్ళు అనేవి లాగేస్తున్నారండి. రోజు రోజుకి చాలా వరకు అయితే తగ్గిపోతూ ఉన్నాయి.
ఇప్పుడు హైకోర్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తానండి అక్కడ పొజిషన్ ఏ విధంగా ఉందనేది. ఇదిగోండి, ఒక్క ఇంజిన్ తోటి అయితే ఆయిల్ అయితే లాగే ఆయిల్ ఇంజిన్ తోటి అయితే వాటర్ అనేది లాగేస్తున్నారు. గత నెల రోజులుగా ఇక్కడ బాగా సందడి సందడిగా చాలా వరకు ట్రాక్టర్లతోటి, ఇంజిన్లతోటి, బాగా భారీ ఎత్తున యంత్రాలతోటి వాటర్ అనేది చాలా స్పీడ్గా అయితే లాగిచ్చేసారండి. ప్రజెంట్ ఇక్కడ వాటర్ అంతా క్లియర్ అయిపోవడం వల్ల ఇక్కడ చాలా వరకు అన్ని యాక్టివిటీ అంటే మనుషులు తగ్గిపోయారు, యంత్రాలు తగ్గిపోయినాయి, అన్నీ తగ్గిపోయినాయండి. ఎందుకంటే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది వాటర్ లాగడం అనేది. ఇక వేరే పనిలో అయితే నిమగ్నం అయిపోయి ఉన్నారు అందరూ. ఇక్కడ హైకోర్టు దగ్గర అయితే వాటరింగ్ అనేది ఇంకా జరుగుతుందండి. అది ఎంతవరకు జరిగింది అనేది మీకు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అదండి పొజిషన్. ఫస్ట్లో ఉన్నంత ఊపు అయితే లేదండి. ఎందుకంటే ఫస్ట్లో బాగా ఎక్కువగా వాటర్ ఉండడం వల్ల బాగా చాలా స్పీడ్గా మోటార్లు అనేది ఇంజిన్లు అయితే బాగా ఆడినాయండి. రోజు రోజుకి వాటర్ బాగా తగ్గిపోయేసరికి ఇక్కడ నీళ్లు కూడా నిదానంగా నీరసంగా అయితే వస్తున్నాయండి. ఇక ముందు ముందు ఇంకా రెండు మూడు రోజులు అయితే మొత్తం నీళ్ళు అనేది మొత్తం క్లియర్ అయిపోవచ్చు. అదండి, ఒకసారి అటువైపు వెళ్ళి చూపిస్తానండి. ఇటు దారి ఉంది కదా, నడుచుకుంటూ వెళ్ళేసి ఆ చివరికి వెళ్ళి ఆ మూలం చూపిస్తాను. అసలు ఎలా ఉంది, అటువైపు ఏ విధంగా తగ్గింది అనేది ఒకసారి మీకు క్లారిటీగా అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. ఇటువైపు వచ్చాను. ఇప్పుడు నేను ఆ ట్రాక్టర్ల దగ్గర నుంచి ఇటువైపు వచ్చానండి. ఇటు నుండి చూస్తే ఈ విధంగా ఉందండి. కనపడేది నీరు కొంచెమే ఉంది. ఒకసారి ఈ మూలకు కూడా వెళ్ళి ఒకసారి చూపిస్తానండి అక్కడ ఎలా ఉందనేది. ఇక్కడైతే ఈ విధంగా ఉందండి. చాలా వరకు తగ్గిపోయింది వాటరు. కాంక్రీట్ కింద బెడ్ కూడా కనపడుతుంది మనకి. చాలా వరకు కింద కాంక్రీట్ వేసినట్టుకున్నారు కదా అప్పుడు, అదంతా బయటపడింది. ఇటువైపు ఇటువైపు ఉన్న బిల్డింగ్కి కన్స్ట్రక్షన్ జరిగిన చోట అయితే కొద్దిగా నేల బయటపడిందంట. కొద్దిగా అక్కడ నుంచి లోపలికి వెళ్తానండి, కొద్దిగా అవకాశం ఉంటే కనుక లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ బాగా తగ్గిపోయిందండి. కాకపోతే కొంచెం బురద ఉంది. ఈ విధంగా ఉందండి ఇక్కడైతే బాగా తగ్గిపోయి.
ఆ మూల కొంచెం బాగా బురద తగ్గిపోయి ఎండిపోయినట్టుకుంది. ఒకసారి కిందకి దిగి లోపల ఏ విధంగా ఉందనేది మీకు క్లారిటీగా ఒకసారి వివరించి దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇటు నుంచి దారి ఉంది, కొంచెం లోపలికి వెళ్ళి మీకు వివరంగా అక్కడ నుంచి వీడియో చేస్తానండి. కొద్దిగా దిగుతాను లోపల, ఇదంతా దారి ఉన్నట్టుకుంది. ఇక్కడ చాలా వరకు అయితే బురద అనేది తగ్గిపోయిందండి. ప్రజెంట్ పొజిషన్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ చాలా వరకు నీరు అనేది తగ్గిపోయిందండి, మొత్తం బయటపడ్డది. ఒక్కసారి నేను దాని మీదకి వెళ్ళానంటే అటు నుంచి స్టెప్ బై స్టెప్ అన్నిటి మీదకి చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇటువైపు కొంచెం దారి ఉంది, వెళ్ళొస్తా. ఇక్కడైతే లోపల ఒక పాము ఉందండి, అయితే ఒక పక్షి కూడా ఉంది. మొత్తానికి నేను ఇటు రావడం చూసి అది కొంచెం అటు పక్కకి వెళ్ళిపోయింది. ఏదేమైనా ఎలాంటి చోటకి రావాలంటే చాలా జాగ్రత్తగా రావాలండి. ఇట్లాగా చాలామంది వచ్చేస్తున్నారండి, రామాకండి ఇక్కడ. ఎందుకంటే పాత ఇనప సామాన్లు ఉన్నాయి, అట్లాగే మేకులు ఉన్నాయి, సువ్వలు ఉన్నాయి, అట్లాగే కంప బాగా ఉండడం వల్ల పాములు కూడా ఇలాగే ఉంటున్నాయండి. దయచేసి ఎవరు రామాకండి చూడటానికి, ఎందుకంటే ఇక్కడ పొజిషన్ అసలు ఏం బాగాలేదు. నేను దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుందండి, అదే మీకు చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ బురద ఉందండి, బాగా కుంగిపోతుంది. ఇదిగోండి ఇలాంటి మేకులు అండి, ఇవి బాగా తుప్పట్టేసి ఉన్నాయి. అట్లాగే చిన్న చిన్న సువ్వలు ఇనప ముక్కలు ఉన్నాయి. అవన్నీ చూసుకొని వెళ్ళాలి కాబట్టి అసలు అంత అవసరమే ఉందండి, రామాకండి. ఎందుకంటే ఇక్కడ పొజిషన్ ఏం బాగాలేదు. దాన్ని మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసామండి. దీని మీదకి బురదంతా ఆరిపోతుంది, ఇక్కడ నేలంతా గట్టిపడిపోతుంది. పాత కాంక్రీట్ దిమ్మలు ఈ విధంగా ఉన్నాయండి. చూడటానికైతే ఐదు అడుగులు, ఐదు నుంచి ఆరు అడుగులు వెడల్పు ఉందండి. ఫైవ్ పిల్లర్ ఒకటే అడ్డంగా, అట్లా నాలుగు వైపులా కూడా నాలుగు ఆరులు ఇరవై నాలుగు వెడల్పు చుట్టుకొలతలాగా ఉందండి చూస్తుంటే. అంటే చాలా పెద్ద పిల్లర్ అండి ఇది. కింద బేస్ కూడా ఇంకా పది అడుగుల దాకా ఉంటుందండి. నా అంచనా వరన చెప్తున్నానండి, ఉజ్జాయింపు. అంత పెద్ద పెద్ద భీములతోటి పిల్లర్స్ తోటి అయితే ఇక్కడ నిర్మాణం జరుగుతుందండి ఇది.
శాశ్వత హైకోర్టు భవనం అన్నమాట ఇది. చూడండి ఈ విధంగా ఉందండి. ఇదిగోండి ఈ బురద అంతా ఎండిపోయింది, ఎండిపోయి ఈ విధంగా వస్తుందండి. ఇది ఒకసారి మీకు తీసి చూపిస్తా. ఇదిగోండి మట్టి ఈ విధంగా ఎంత మందం పేరుకుపోయి ఉందన్నమాట, బురద మట్టి అదనేది ఆరిపోతుంది, త్వరగా ఎండిపోయి ఇక్కడ చాలా స్పీడ్గా పనికైతే వర్క్కి అయితే అనుకూలంగా త్వర త్వరగా నీళ్ళు అనేది తగ్గిపోతున్నాయండి. ఇక్కడ దాదాపు ఇంకొక నేను అనుకుంటున్నానండి రెండు మూడు రోజులు అనుకున్నా కానీ కాకపోతే కిందకు వచ్చిన తర్వాత చూస్తే అర్థమవుతుంది. మినిమం ఒక నాలుగు రోజులు పట్టేటట్టు ఉందండి. ఎందుకంటే బురద ఉందా, బురద కాడ లేట్ అవుతుంది. మిగతా వర్క్ అంతా చాలా స్పీడ్గా లాగేస్తున్నాయి అనమాట. ఈ విధంగా ఉందండి ఇక్కడ కింద లోపల. అటువైపు వెళ్ళి చూపిస్తా ఒకసారి. ఐరన్ చూడండి కింద ఈ విధంగా ఉంది కదా, అది అలాగే తుప్పట్టేసి ఉంది. ఒక సోల్ వైపు చూస్తాను, నీళ్ళల్లో అలాగే ఉండిపోయిందండి ఎన్ని ఇన్ని రోజులు. ఇది కూడానండి అయినా సరే చాలా గట్టిగా ఉన్నాయండి ఐరన్ మాత్రం బలంగా. ఇక్కడైతే ప్రస్తుతానికి ఈ విధంగా ఉందండి. లేదండి నీళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయండి మొత్తానికి. ఇదంతా నాచు అనమాట, నీళ్ళల్లో ఉన్న నాచు ఈ విధంగా పట్టిందనమాట. లైట్గా తుప్పు ఉందండి. అసలు ఐరన్ మాత్రం చాలా గట్టిగా ఉందండి, బలంగా ఉంది. ఎందుకంటే హెవీ స్టీల్ వాడినట్టుకున్నారు అప్పుడు, దానివల్ల అయితే చాలా గట్టిగా ఉంది ఉంది ఇదంతా.
ఇదొక బ్లాక్ అండి, ఇదొక బ్లాక్. ఇక్కడ ఇప్పుడు మనకు కనపడేది ఒక బ్లాక్. మరి అది ఏంటనేది మనకి క్లారిటీగా తెలియదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. మొత్తానికి అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదో ఆరు కనపడుతున్నాయండి ఇటువైపు. ఇవన్నీ కూడా బేస్ వర్క్ కింద భూమిలో నుంచి చెక్క సెంటరింగ్ లాంటిది పెట్టేసి కాంక్రీట్ అయితే నింపేశారండి, ఫిల్ చేశారు కాంక్రీట్. కాంక్రీట్ ఫిల్ చేసిన తర్వాత దానిపైనుంచి వచ్చే విధానం ఈ విధంగా ఉందండి. ఇక్కడ నుంచి సీల్డ్ వాల్ టెక్నాలజీ తోటి అటు ఇటు చెక్కలు పెట్టేసి, అదే ఐరన్ అదేంటిదండి దాని పేరంటే అది సిల్వర్ ఫ్రేమ్ లాగా వస్తుంది సీల్డ్ వాల్డ్, దాంతో అయితే ఫిట్టింగ్ చేసేసి చక్కగా కాంక్రీట్ అయితే నింపేస్తారు రెడీమిక్స్ తోటి. చాలా స్పీడ్గా అయితే వర్క్ ఒక్కసారి స్టార్ట్ అవుతే ఊపందుకుందంటే చాలా స్పీడ్గా చాలా వేగంగా వర్క్ అనేది జరుగుతూ ఉంటుందండి. చూసారండి, ఇది ఐరన్ అనమాట. ఈ ఐరన్ కూడా చాలా గట్టిగా ఉందండి, హెవీ స్టీల్ అనమాట ఇది. దీని మీద నుంచి దీని మీద వెళ్ళిపోవచ్చు మనం ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ బ్లాక్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పొజిషన్ ఈ విధంగా ఉందండి. చూడటానికి ఇది మనకి దూరం నుంచి చూస్తేనే చాలా చిన్నదిలా కనపడుతుందండి. లోపలికి వచ్చి చూస్తే చాలా పెద్ద విశాలంగా కనపడుతుందండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్. ఈ రూపురేఖలు అయితే చాలా ఇదిగా కనపడుతున్నాయి. ఉండే కొద్దిగా ముందు ముందు అయితే ఇది మొత్తం పూర్తి అయితే కనుక చాలా అద్భుతంగా కనపడిద్దండి. ఇదిగోండి ఈ విధంగా ఉందండి. ఈ పిల్లర్స్ మాత్రం మోడర్న్గా ఉందండి. ఇది డిజైన్గా కడుతున్నారు. అంటే షే మనం మనం అంతకుముందు ప్లానింగ్లో చూపించే చూపించే ఉంటారు, చాలామంది చూసే ఉంటారు. ఆ విధంగా పిల్లర్స్ అనేది క్రాస్గా డిజైన్గా కడుతున్నారు. ఇటువైపు కూడానండి, ఇది కూడా ఏదేమైనా మొత్తం పూర్తయిన తర్వాత చూడాలండి, చాలా అద్భుతంగా కనబడింది. ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందని మీకు ఒకసారి నేను చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది ఇక్కడ.
చాలా రోజులు మంచి వీడియో చేయలేకపోయానండి, ఎందుకంటే నేను ఇక్కడ చూపించింది పెద్ద పెద్దగా ఏం చూపిద్దామని అనుకున్నాను, కానీ కాకపోతే మనోళ్ళు అందరూ అడుగుతున్నారు పద్దాక అని మళ్ళీ నేను చేస్తున్నానండి. ఎందుకంటే అప్డేట్స్ ఎంతవరకు వచ్చిందంటే అని అడుగుతున్నారండి. దాని గురించి అయితే నేను మళ్ళీ వీడియో చేద్దామని అయితే వచ్చానండి. అంతకుముందు అంతకుముందు చాలాసార్లు చూపించాను, కానీ ఎంత దగ్గరికి వచ్చి లోపలికి వచ్చేది వీడియో చేయలేదండి నేను. ఎందుకంటే వాటర్ బాగా ఉండడం వల్ల లోపలికి లోపలికి రాలేకపోయాము. ఇప్పుడు బాగా తగ్గిపోవడం వల్ల లోపలికి వచ్చేది వీడియో చేస్తున్నాము. ఇదండి పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. అట్లాగే అటువైపు కూడా వెళ్ళి చూద్దామండి ఒకసారి, అవకాశం ఉందేమో. అనుకోకుండా ఈ వీడియో అయితే చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే ప్రతిరోజు అనుకుంటున్నాను నేను ఇది లోపలికి వెళ్దామని, కానీ కుదరట్లేదండి. ఎందుకంటే నీళ్ళు బాగా ఎక్కువగా ఉండిపోయినాయి. ఈ ఐరన్ మొత్తం ఇలాగే ఉండిపోయిందండి లోపల, గట్టిగా అయిపోయింది మొత్తానికి. ఇటువైపు కూడా ఉంది దారి. ఇవన్నీ నీళ్ళల్లో నాని నాని ఉన్నాయి, ఊరకనట్ట పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి చిన్న చిన్న చెక్కలు. ఐరన్ మాత్రం చాలా గట్టిగా ఉందండి. ఇదండి ఈ విధంగా ఉంది ఇక్కడ. పక్షులు అయితే స్థావరాలు చేసుకున్నాయండి ఇక్కడ, గోలగోలగా అరుస్తున్నాయి లోపలికి రాగానే.
మొత్తానికి అయితే ఇటు వచ్చేసామండి, ఇటువైపు పక్క వచ్చాము. లోపల నడవడానికి అటు ఇటు ఆ చివరి నుంచి చివరికి రావడానికి నాకు ఇంత టైం పట్టిందనమాట. అంటే ఇది చూడటానికి ఎంత పెద్ద ప్లానింగ్లో చక్కగా అందమైన డిజైన్ తోటి మంచి మోడర్న్గా నియమి నియమించి కట్టే అద్భుతమైన కట్టడం అండి ఇది శాశ్వత హైకోర్టు భవనం. చాలా చక్కటి మోడల్తో డిజైన్ కాబోతుందండి త్వరలో. మళ్ళీ ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. నేనైతే బాగా వెయిట్ చేస్తున్నానండి, ఎందుకంటే చక్కగా అక్కడ నుంచి మళ్ళీ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి రాబోయే వీడియో కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎండలో కూడా మీ అందరికీ ఈ వీడియో చూపించాలని నేనైతే చాలా చక్కగా దగ్గర నుంచి వీడియోస్ అయితే చేస్తున్నానండి. Please subscribe. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లోపలికి వచ్చేసానండి బాగా, ఈ లోపలికి వచ్చేసి అయితే నేను వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, రాబోయే వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.